ప్రియ దేవుని సంఘమా, ఈ చక్కని సమయంలో దేవుని వాక్యమును ధ్యానిస్తూ ఆత్మీయముగా ఆశీర్వదించబడడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మరి కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరకు యేసువారి పరిశుద్ధ నామాన నా వందనాలు చెప్తా ఉన్నాను. ప్రియులారా, మానవ జీవితంలో వృద్ధాప్యము అనేటువంటిది కష్టతరమైనది. చాలామంది ఈ వృద్ధాప్యాన్ని ఒక శాపముగా భావిస్తూ ఉంటారు. వృద్ధాప్యంలో శరీర అవయవాల పనితీరు మందగిస్తుంది, చూపు తగ్గుతుంది, కాళ్ళు చేతులలో బలం తగ్గుతుంది, మానసికంగా బలహీనుడవుతాడు, ఆలోచించే శక్తి తగ్గుతుంది, గ్రహించే శక్తి తగ్గుతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది. వేరొకరి మీద ఆధారపడి వీళ్ళు బ్రతకాల్సి వస్తుంది. వీరు ఇంకొకరి చేత సేవ చేయించుకోవలసిన పరిస్థితి వస్తుంది. ఆ సేవ చేసేవాళ్ళు కూడా వీళ్ళని వీళ్ళకి సేవ చేస్తూ వీళ్ళపై విసుక్కుంటూ ఉంటారు. అవన్నీ చూస్తూ అవన్నీ భరిస్తూ ఈ వృద్ధాప్యాన్ని ఒక శాపముగా చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ వృద్ధాప్య దినాలను, కాలాన్ని దుర్దినములుగా బైబిల్ గ్రంథము తెలియచేస్తుంది. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రారంభం నుంచి చదువుకుంటా వస్తే, దుర్దినములు రాకముందే, దుర్దినములంటే ఏమిటో ఆ కిందే చెప్పబడింది. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్య చంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెబుతూ కింద చూడండి ఒక్కసారి మూడవ వచనము నుంచి, ఆ దినమున ఇంటి కావలి వారు వణు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసరువారు కొద్దిమంది ఎగుట చేత పని చాలించుకొందురు. విసరువారు కొద్దిమంది అంటే పళ్ళు ఊడిపోతాయి, కిటికీలలో గుండా చూచువారు కానలేకయుందురు. కంటి చూపు మందగిస్తుంది. అలాగే తిరుగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును, చెవి సరిగా వినబడదు. అలా చాలా చాలా చెప్పుకుంటా వస్తారు. సంగీతము చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. ఎత్తు చోటులకు భయపడుదురు. మార్గముల యందు భయంకరమైనవి కనపడును. బాదము వృక్షము పువ్వులు పూయును, మిడత బరువుగా ఉండును. అంటే మిడతను కూడా మోయలేనంత స్థితి. ఇవన్నీ చూస్తే కవితాత్మక ధోరణిలో వృద్ధాప్యములో శరీర అవయవాలు సరిగా పనిచేయవు అని చెప్పబడింది. అందుకనే నీ బాల్య దినముల యందే నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. ఎప్పుడో వయసు అయిపోయాక అప్పుడు దేవుని సేవ చేస్తాను అన్నువంటే అప్పుడు నీ శరీరము సహకరించదు. వాక్యాన్ని ధ్యానిందామంటే చూపు మందగిస్తుంది. ఎవరైనా వాక్యాన్ని చెప్పింది విందామనుకుంటే చెవులు సరిగా పనిచేయవు. ఎక్కడైనా సువార్తకు వెళదామంటే కాళ్లలో బలం ఉండదు. మన కష్టాన్ని దేవునికి ఇద్దామంటే చేతులలో బలం ఉండదు, శరీరం బలహీనమైపోతుంది. ఇవి దుర్దినాలు. ఈ యొక్క ఈ యొక్క వృద్ధాప్యములో గడిపే వారికి అవి దుర్దినాలు. అందుకనే బాల్యదినముల యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. యవ్వన కాలమందు కాడిని మోయుట నరునికి మేలు. యవ్వన కాలమందు కాడిని మోయాలి. ఎందుకంటే యవ్వనములో శరీర బలం ఉంటుంది, మానసిక బలం కూడా బాగుంటుంది, గ్రహించే శక్తి బాగుంటుంది, ఆలోచించే శక్తి బాగుంటుంది, జ్ఞాపక శక్తి బాగుంటుంది, శరీరంలో చురుకుదనం ఉంటుంది. కనుక యవ్వనములోనే మీరు కాడి మోయండి. సోదరి సోదరీమణులారా, చదవబడినటువంటి ఈ వచనాల ద్వారా మనం తెలుసుకోవలసిన సంగతి ఏమిటంటే, బాల్యదినములయందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. యవ్వన కాలమందే కాడిని మోయాలి. శరీరములో బలం ఉన్నప్పుడే, శరీర అవయవాలు ఆరోగ్యముగా ఉన్నప్పుడే దేవుని పనులు మనం చురుకుగా చేయాలని వాక్యము తెలియచేస్తూ ఉంది. అయితే మరొక కోణములో కూడా ఈ విషయాన్ని ఆలోచించే వచనాలు బైబిల్లో కనపడుతున్నాయి.
ఒక విషయాన్ని గురించి కన్ఫర్మేషన్కి మనం రావాలి అంటే ఆ విషయానికి సంబంధించిన అన్ని వచనాలను మనం పరిగణనలోనికి తీసుకోవాలి. నిజమే, వృద్ధాప్యంలో మానవులు బలహీనులవుతారు గనుక బాల్యదినముల యందే సృష్టికర్తను మనం స్మరణకు తెచ్చుకోవాలి. యవ్వన కాలమందే మనం దేవుని కాడిని మోయాలి. కరెక్టేవి. ఇప్పుడు యవ్వన కాలముందు కాడిని మోయుట నరునికి మేలు అని బైబిల్లో ఉంది. మరి వృద్ధాప్యమందు దేవుని కాడిని మోయుట అది కీడందామా? మరి వృద్ధాప్యాన్న మనం దేవుని కాడిని మోయలేమా? ఈ విషయాలను కూడా బైబిల్ చర్చించింది. సాధారణ విషయాన్ని చెప్పింది. వృద్ధాప్యంలో నీ శరీరం బలహీనమవుతుంది కనుక బాల్యమ బాల్యములోనే లేక యవ్వనములోనే నువ్వు దేవుని పనులు చురుకుగా చేయాలి. చూపు బాగున్నప్పుడే వాక్యాన్ని ధ్యానించాలి. శరీరములో బలం ఉన్నప్పుడే సువార్తకు వెళ్ళాలి. ఆలోచించే శక్తి ఉన్నప్పుడే వాక్యాన్ని పరిశోధించాలి. గుడ్, కరెక్టే అది. అలాగని వృద్ధాప్యాన్ని వాక్యం ఏమైనా పక్కకు పెట్టేసిందా? ఇది కూడా చూద్దాం మిత్రులారా, ఈ విషయాన్ని కూడా చూద్దాము. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. నేను చాలామందికి చాలాసార్లు చెప్తాను, ఒక విషయాన్ని గురించి మనము నిర్ధారణకు రావాలి అంటే, దాన్ని ధృవీకరించాలి అంటే ఆ విషయానికి సంబంధించిన అన్ని వచనాలను, అన్ని కోణాలలోనున్న వచనాలను కూడా మనం పరిగణనలోనికి తీసుకోవాలి. ఒక్కసారి చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగు ఏడవ వచనము. మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడు గలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. ఈ వచనం సంగతి ఏమిటి? మానవుని ఆయుష్ డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు, అది కూడా ఎంతో ఆయాసము దుఃఖము అని చెప్పిన మోషే గారి జీవితంలో మనం చూస్తే డెబ్బై ఎనభై కాదు, ఈయన నూట ఇరవై సంవత్సరాలు ఈయన బ్రతికాడు. ఆ నూట ఇరవై సంవత్సరాలు అంటే వృద్ధాప్యమే కదా. ఆ వృద్ధాప్య కాలములో కూడా అతనికి దృష్టి మాంద్యము లేదట, అతని సత్తువ తగ్గలేదట.
వృద్ధాప్యములో శరీర అవయవాలు సరిగా పనిచేయవని ప్రసంగ గ్రంథం పన్నెండవ అధ్యాయంలో మనం చూసాము. కానీ ఇక్కడ వృద్ధుడైన మోషేకి మాత్రం సత్తువ తగ్గలేదు, కంటి చూపు మందగించలేదు. అంటే వృద్ధాప్యములో కూడా మోషే బలముగానే ఉన్నాడు. మోషే గారి యొక్క వృద్ధాప్య దినాలు దుర్దినాలుగా లేవిక్కడ. కారణం ఏంటంటే ప్రియులారా, మోషే మీద దేవుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి బాధ్యతను పెట్టాడు. ఒక ప్రత్యేకమైన పని నిమిత్తము మోషేని దేవుడు ఎన్నుకున్నాడు. ఐ ఐగుప్తి బానిసత్వములో నుంచి ఇజ్రాయేలీలను విడిపించాలి. ఆ ప్రత్యేకమైనటువంటి పనిలో వృద్ధాప్యాన్ని కూడా దేవుడు బలపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మోషే యొక్క వృద్ధాప్యములో కూడా దేవుని కాడిని మోసాడు. యవ్వనమున కాడిని మోయుట నరునికి మేలే, అలాగని వృద్ధాప్యాన్ని దేవుడే విడిచిపెట్టేయలేదు. మోషే గారి వృద్ధాప్యములో కూడా దేవుని కాడి మోసాడు. వృద్ధాప్యములో కూడా దేవుని కాడిని మోయుట మేలే. అనేక మంది వృద్ధులు అనేక మంది వృద్ధులు వృద్ధులను దేవుడు వాడుకున్నాడు వాడుకున్నాడు. ఆ ఇజ్రాయేలీలతో సమానంగా ఇతను కూడా, మోషే గారు కూడా కాలినడక మీదే నడిచాడు. ఇతని వృద్ధాప్యము బలముగా ఉన్నది. అంటే దేవుని పని చేయాలి. దేవుడు తన పనుల బాధ్యతను ఒక వ్యక్తి మీద పెట్టినప్పుడు అతని వృద్ధాప్యాన్ని కూడా దేవుడు బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక చక్కని మాటను మనం చూద్దామండి. యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పది పదకొండు వచనాలు. యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయేలీలు నడచిన ఆ నలుబది ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధము చేయుటకు కానీ వచ్చుచూ పోవుచూ నుండుటకు కానీ నాకెప్పటి ఎట్లు బలమున్నది. హల్లెలూయా. కాలేబు గారు నలభై ఐదేళ్ల ప్రాయములో ఆయన ఎంత బలంగా ఉన్నాడో ఎనభై ఐదేండ్ల ప్రాయములో కూడా అంతే బలంగా ఉన్నాడు. ఎంత బలంగా ఉన్నాడంటే యుద్ధము చేయుటకు శక్తి, యుద్ధము చేయుటకు శక్తి. వృద్ధులను కూడా యుద్ధములో దేవుడు వాడుకుంటున్నాడు ఇక్కడ, అంత బలాన్ని ఇస్తున్నాడు ఇక్కడ.
దేవుని పనుల యొక్క భారము మన పైన ఉన్నప్పుడు మన వృద్ధాప్యము కూడా బలపరచబడుతుంది. వృద్ధాప్యములో సహజముగా శరీరం బలహీనమవుతుంది, కానీ దేవుడు నూతన బలాన్ని ఇస్తాడు, నూతన బలాన్ని ఇస్తాడు. దేవునులు దేవుని పనులు చేసే బాధ్యత కలిగిన వారికి వృద్ధాప్యము బలమైనదే. అలాంటి వారి యొక్క వృద్ధాప్యము దుర్దినాలు వారికి కాలేదు కాలేదు. ఇప్పటికీ ఈ కాలములో కూడా అనేక మంది వృద్ధులు బలముగా దేవుని పనిలో ముందుకు వెళుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రాంతంలోనే ఉన్నారు చాలామంది. డెబ్బై దాటిన వాళ్ళు, ఎనభై దాటిన వాళ్ళు కూడా దేవుని సేవలో వాడబడుతున్నటువంటి దైవజనులను ఈ కాలంలో కూడా మనం చూస్తూ ఉన్నాము. డెబ్బై ఏళ్ళు దాటాక కూడా కళ్ళజోడు లేకుండా బైబిల్ చదివే వాళ్ళని చూస్తాము. డెబ్బై ఐదేళ్ల ప్రాయములో కూడా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించే సువార్తలను మనం చూస్తాము. ఎస్, వారి వృద్ధాప్యము దుర్దినాలు కావవి కావు. దేవుని సేవలో ఉన్నటువంటి దైవజనుడు వృద్ధుడైనా సరే ఒక యవ్వనులాగా తన దేవుడు వాడుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కని మాట హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియులారా, హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదకొండు పదకొండు, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. మళ్ళా చదువుతున్నాను చూడండి, హెబ్రీ పదకొండు పదకొండులో విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. వృద్ధాప్యములో ఒక బిడ్డను కనాలంటే ఎంతో బలము కావాలి. బిడ్డను కనడం అంటే చాలా కష్టమైనది, ఎంతో వేదనకరమైనది. ఆ శక్తి, ఒక బిడ్డను కనే శక్తి వృద్ధులకు ఉండదు. కానీ ఆ శారా వృద్ధాప్యములో బిడ్డను కనే అంత శక్తిని దేవుడిచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే ఆయన వాగ్దానము చేశాడు అబ్రహాము గారికి, నీ సంతానాన్ని నేను విస్తరింపచేస్తాను, నీ సంతానము ద్వారా భూలోకములో ఉన్నటువంటి అనేకులు ఆశీర్వదించబడతారని దేవుడు వాగ్దానం చేశాడు. కనుక ఆయన వాగ్దానము యొక్క నెరవేర్పుకు వృద్ధాప్యము ఆటంకము కాలేదు. వృద్ధాప్యములోనే అబ్రహాముకు శారాకు దేవుడి బిడ్డనిచ్చాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. శారాయి వృద్ధాప్యము దుర్దినాలు కాలేదు, కానీ బలముగా ఆమె ఉన్నది. మోషే గారి యొక్క వృద్ధాప్యము బలముగా ఉన్నది. కాలేబు గారి యొక్క వృద్ధాప్యము బలముగా ఉన్నది. అలాగే చూడండి, తొంభై రెండవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు. తొంభై రెండవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు. నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టు చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. వండర్ఫుల్. మళ్ళా చదువుతున్నాను. నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై ప్రసిద్ధి చేయుటకై వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. ముసలితనమున చిగురు పెడతారట. ఆ ముసలితనములో కూడా సారము కలిగి పచ్చగా ఉంటారట, ఫలించేవారిగా ఉంటారట. ఎందుకో తెలుసా? దేవుని యొక్క పరిశుద్ధతను గురించి ప్రసిద్ధి చేయుటకు, సకల జనములకు సువార్త ప్రకటించాలి అనే ఆజ్ఞ యొక్క భారాన్ని మనం మోస్తున్నప్పుడు మన వృద్ధాప్యాన్ని కూడా దేవుడు వాడుకుంటాడు. మన వృద్ధాప్యము కూడా ఆశీర్వాదకరమే. మన వృద్ధాప్యము కూడా బలమైనదే. నూతన బలాన్ని ఇస్తాడు. సహజముగా వృద్ధాప్యములో శరీర బలం తగ్గిపోతుంది కనుక బాల్యములోనే యవ్వనములోనే మీరు దేవుని పనులను చెయ్యండి అని వాక్యము హెచ్చరిక చేస్తుంది. అదే సమయంలో అనేకమైన వృద్ధులను అనేకమైన వృద్ధులను దేవుడు బహుబలముగా వాడుకోవటం కూడా వాక్యము మనకు చూపిస్తుంది. ఈ విషయాన్ని కూడా మనం పరిగణనలోనికి తీసుకోవాలి. యవ్వన కాలములో కాడిని మోయుట మేలుని దేవుడు చెప్పాడు. చాలా సంతోషం, అది నిజమే. అదే సమయంలో వృద్ధులపై కూడా ఆయన కాడి నుంచి ఆయన పనులను దేవుడు నెరవేర్చుకున్నాడు. వృద్ధాప్యము కూడా దేవుని పనిలో బలముగా వాడబడుతుంది. దేవుని సేవ చేయాలనే ఆశ మనకుంటే మనకుంటే మన బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము కూడా బలముగానే ఉంటుంది. బలమైన దేవుని కార్యాలు మనం చేయాలనుకున్నప్పుడు, దేవుని పనుల మీద ఆసక్తి మనకున్నప్పుడు వయస్సుతో నిమిత్తము లేదు, వయస్సుతో నిమిత్తము లేదు.
అన్ని వయస్సులను కూడా దేవుడు చక్కగా వాడుకుంటాడు. దేవుడు చక్కగా వాడుకుంటాడు. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. యెషయా నలభై ఆరు నాలుగు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. వండర్ఫుల్. తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. చిన్నపిల్లల్ని అందరూ ఎత్తుకుంటారు, వారిని ముద్దాడతారు కదా. వృద్ధులను చేదరించుకుంటారు, వాళ్ళ మూలన పెట్టేస్తారు, వారిని అసలు పట్టించుకోరు, వారి మాటలను గౌరవించరు. నీకెందుకు ఇవన్నీ, నువ్వు మూలన కూర్చో అంటారు. వారిపై విసుక్కుంటారు, సడుక్కుంటారు, వారిపై కోప్పడతారు. మానవులలో జరిగేది. కానీ దేవుడు అంటున్నాడు, వృద్ధాప్యములో కూడా ముదిమి వచ్చు వరకు ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. అంటే దేవుని పనిలో ఉన్న వృద్ధాప్యము దేవునికి ఎంతో ముద్దు, అందుకని ఎత్తుకుంటున్నాడు, ఎత్తుకుంటున్నాడు ఆయన. దేవుని పనిలో ఉన్న వృద్ధాప్యమా, దేవుడు నిన్ను బలంగా వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నా వయసు అయిపోయింది, ఇంక నేనేం చేయగలను అనే నిరుత్సాహముతో ఉండవద్దు. అనేక మంది వృద్ధులను దేవుడు వాడుకున్నాడు. వారి జీవిత చరిత్రలను తన గ్రంథములో లిఖించి మనకిచ్చాడు. అనేక మంది వృద్ధులను దేవుడు వాడుకుంటుంటే, ఈ కాలంలో కూడా అనేక మంది వృద్ధులను దేవుడు వాడుకుంటుంటే, నా వయసు అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయగలను అని మనం ఎందుకు అనుకోవాలి? చాలామంది అంటూ ఉంటారు కదా, ఏజ్ అంటేనట it is a counting number. యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, అరవై, అరవై రెండు, ఇలాగ అలాగ అలాగ. అదే ఒక కౌంటింగ్ నెంబర్గానే చూడండి తప్ప వయసు అయిపోతుంది కదా అనేదో మీరు చింతించవలసిన పని లేదు. దేవుని పనిలో ఉన్నటువంటి బాల్యమైన, యవ్వనమైన, వృద్ధాప్యమైన ఒకటే. అన్ని ప్రాయాలలో ఉన్న వారిని కూడా దేవుడు బలపరిచి ఆయన పనిలో వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే, నేను ఎత్తుకుని వాడను నేను. ఎంత మంచి మాట. ముసలోళ్ళని ఎవరైనా ఎత్తుకుని ముద్దాడతారా? దేవుడు చేస్తున్నాడు. అక్కడ అక్కడ అంటున్నాడు, నీ చంకనెత్తుకుంటాను నేను.
నేను ఎత్తుకుంటాను నేను అంటున్నాడు. కనుక ప్రియా దేవుని సంఘమా, నా వయసు అయిపోయింది, నేను ఇంకేం చేయగలను, ఈ ఏజ్లో నాకెందుకు అని ఎప్పుడు అనుకోవద్దు. ప్రతి వయస్సులో కూడా దేవుని పని చేయాలనే ఆశ కలిగి ఉండాలి. వయసు పెరుగుతున్నప్పుడు శరీర అవయవాలు ఒకవేళ బలహ బలహీనమైతే ప్రభువా నన్ను బలపరుచు అని మనం ప్రార్థించాలి. డెబ్బై ఒకటవ కీర్తన తొమ్మిదవ వచనము, డెబ్బై ఒకటవ కీర్తన తొమ్మిదవ వచనము, వృద్ధాప్యము నన్ను నన్ను విడనాడుకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము. వయసు పెరుగుతున్న వాళ్ళు ప్రార్థించవలసిన విధానం, ప్రభువా నా వయసు పెరుగుతుంది, నా శరీరములో బలం తగ్గుతుంది, కానీ నీ పని చెయ్యాలనే ఆశ నాకుంది, నీ సేవలో బలముగా వాడబడాలనే కోరిక నాకుంది. ప్రభువా ఈ కోరికను తీర్చడానికి, నీ పనిలో నన్ను వాడుకోవడానికి నా వృద్ధాప్యాన్ని కూడా బలపరుచు దేవా అంటూ ప్రార్థనాపూర్వకముగా మనం సిద్ధపడి మన వృద్ధాప్యాన్ని కూడా దేవుని పనిలో మనం వాడడానికి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. వృద్ధులారా, ఏమాత్రము భయపడవలసిన పని లేదు. దేవుని పనిలో ఉన్న వృద్ధాప్యము శాపము కాదు. దేవుని పని చేయాలనే కోరికను పెంచుకోండి. ప్రభువా నా నా యొక్క వృద్ధాప్యాన్ని బలపరిచి నీ యొక్క సేవలో నన్ను వాడుకోదేవా. నీ వాక్యమును ధ్యానించడానికి నా కంటి చూపు బాగుండాలి. నీ వాక్యమును ఆలోచించడానికి, పరిశోధించడానికి నా మానసిక ఆరోగ్యం బాగుండాలి. నాకు జ్ఞాపక శక్తి బాగుండాలి. అలాగే సమాజంలోనికి వెళ్ళి సువార్త ప్రకటించడానికి నా కాళ్లలోనూ చేతులలోనూ నా శరీరంలో బలాన్ని ఇవ్వాలి తండ్రి. షుగర్ ఉంటే ఉండనివ్వండి, బీపీ ఉంటే ఉండనివ్వండి, ఇంకేదో కొలెస్ట్రాల్ ఇంకేవేవో ఇంకేవేవో ఉంటే ఉండనివ్వండి, don't worry. వాటితో కూడా దేవుని సేవలో వాడుకుంటాడు దేవుడు, వాడుకుంటాడు దేవుడు. దేవుని సేవ చేయాలని, దేవుని పనులలో నేను చురుకుగా ఉండాలని, దేవుని వాక్యాన్ని చక్కగా నేను ధ్యానించాలని, ఇలాంటి చక్కని ఆత్మ సంబంధమైన దైవ సంబంధమైన ఆశలు మనలో ఉన్నప్పుడు మన వృద్ధాప్యము కూడా యవ్వన బలమే. దేవునికి మహిమ కలుగునుగాక. నూతన బలాన్ని ఇస్తాడు ఆయన, నూతన బలాన్ని ఇస్తాడు ఆయన. మన మన వృద్ధాప్యాన్ని కూడా ఆయన బలపరిచి ఆయన పనులలో వాడుకోవడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. మోషే గారు ఉన్నారు, శారమ్మ గారు ఉన్నారు, కాలేబు ఉన్నాడు. చాలామంది భక్తులను వృద్ధాప్యంలో దేవుడు ఆ కాలంలో వాడుకుంటున్నాడు. ఎప్పటికీ ఈ కాలంలో కూడా ఎనభై సంవత్సరాలు దాటినటువంటి సేవకులను నేను ఎరుగుదును. సైకిల్ మీదే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంకా సేవకు సైకిల్ మీదే వెళ్ళిపోతారు.
కనుక ప్రియులారా, మన వృద్ధాప్యము ఏమాత్రమూ శాపము కాదు. సాధారణముగా వృద్ధాప్యములో మానవుడు బలహీనుడవుతాడు. కానీ దేవుని పని చెయ్యాలనే ఆశ కలిగిన వారి యొక్క వృద్ధాప్యము దుర్దినములు కాదు. వయసు పెరిగింది కనుక, వయసు పెరిగిన తరువాత నా శరీరం బలహీనమవుతుంది కనుక ఇప్పుడే నేను దేవుని పనులు చేయాలి అని అను అని అనుకోవడం తప్పు కాదు, అది మంచిదే. అదే సమయంలో నా వృద్ధాప్యాన్ని కూడా ప్రభువాను వాడుకోవని ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడి వృద్ధాప్య కాలాన్ని కూడా సద్వినియోగపరుచుకుందాం. దాని కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు అందుకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, ముదిమి వచ్చే వరకు నన్ను ఎత్తుకునివాడను నేనే, నిన్ను ఎత్తుకునివాడను నేనే అని చక్కని మాటలు నీ వాక్యములో చదువుతూ ఉన్నప్పుడు మా వయసు పెరుగుతున్నా సరే ప్రభువా, ఏ విధమైన భయము లేకుండా మీరు ఇచ్చిన వాగ్దానాలను బట్టి తండ్రి సంతోషంగా ముందుకు వెళుతూ ఉన్నాం. ప్రభువా, వయసు పెరుగుతున్న కొలది శరీరం బలహీనమవుతున్న అన్నది ప్రభా నిజమే, కానీ ఆ పెరిగిన వయస్సులో కూడా పెరుగుతున్న మీ కృప తండ్రి మమ్మను బలపరుస్తూ ఉంటుంది. ఒక మోషే భక్తుని వాడుకున్నట్లు మమ్మను కూడా వాడుకోండి తండ్రి. అతని సత్తువ తగ్గలేదు, అతని దృష్టి మాంద్యం ఆయనకు రాలేదు. ఎంత ఎంతోమంది భక్తులను మీరు ఎలా అయితే వృద్ధాప్యం వరకు వాడుకున్నారో మమ్మల్ని కూడా వృద్ధాప్యము వరకు కూడా, వృద్ధాప్యములో కూడా మీ సేవలో బలముగా వాడబడేటట్టు నాకు మాకు సహాయము చేయమని, మా వృద్ధాప్యము శాపము కాకుండా నీ పనులు చేసే ఒక ఆశీర్వాదముగా నాకు మాకు దయచేయమని యేసువారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరిపై తోడై ఉండునుగాక. ఆమేన్. వందనాలండి.